అండి, నేను తమిళనాడు రెసిపీ చేస్తున్నాను కర్రీ. ఇది ఆల్బమ్స్ తిరగవేస్తుంటే ఇరవై ఐదు సంవత్సరాల నాటి ఫ్రెండ్స్ చూసి వాళ్ళు చేసిన కూర గుర్తొచ్చింది. నేను ఈరోజు తయారు చేద్దామని చేస్తున్నాను. మీరు కూడా నచ్చితే చూడండి, ట్రై చేయండి. ఆనపకాయ ముక్కలు తీసుకున్నాను, అలాగే రెండు అరటికాయలు కట్ చేస్తాను. పల్చని మజ్జిగ కొంచెం వాటర్ ఎక్కువ వేసి మజ్జిగలా కలిపేసిన మజ్జిగని వేస్తాను. చూసారుగా, ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించి ఉడకనిద్దాం. ఓకే, ముక్కలు ఉడికే లోపల ఒక కప్పు కొబ్బరికాయ ముక్కలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, రెండు అంగుళాల అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద స్పూన్ జీలకర్ర అన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన గ్రేవీ అంతా వేసిన తర్వాత మూత పెడుతున్నాను. చల్లారిన తర్వాత పోపేస్తా. ఇందులోకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని మూత పెడదాం. కళాయి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేగుతుంది. ఆయిల్ కాగింది. ఎండుమిరపకాయలు వేసాను. ఆవాలు, ఆవాలు చిట్టపెట్టలాడుతున్నాయి. జీలకర్ర, కరివేపాకు వేగిపోయింది. ఈ పోపు తీసుకెళ్ళి కూరలో వేసేయడమే. ఇందులో కొంచెం ఇంగు వేసుకోవాలి. మా ఇంట్లో ఇంగు తినరు, అందుకనే నేను వేయలేదు. ఇంగు వేస్తే తమిళనాడు ఎగ్జాక్ట్ చేసినట్టుగా వచ్చేస్తుంది, తమిళ వాడు చేసిన వాళ్ళగా. ఓకేనండి, తమిళ వాళ్ళ రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేయండి. హోటల్స్లో తినే ఉంటారు, మీకు ఐడియా ఉంటుంది టేస్ట్. ఒకసారి చూడండి, గుమ్మగుమ్మలాడే కర్రీ.